పోలింగ్ బూత్కు తిరిగి స్వాగతం. కౌంట్ డౌన్ మొదలైంది. ఇవాళ ఐదో తేదీ, ఇంకా ఆరు రోజులే ప్రచారానికి. పం పదకొండవ తేదీ సాయంత్రానికి ప్రచారం ఆపేయాలి. తెలంగాణలో ఏం జరుగుతున్నది? తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలుంటే ఒక స్థానం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలనిపించింది ఇవాళ. ఖమ్మం నియోజకవర్గం. అది ఖమ్మం నియోజకవర్గం అంటే ఖమ్మం జిల్లా మొత్తంగా భౌగోళికంగా తెలంగాణలో ఉన్నప్పటికీ అక్కడ ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు అక్కడ పోటీ పడుతున్న ప్రధాన పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ, భారత రాష్ట్ర సమితి కానీ, అట్లా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి స్థిరపడ్డ ఓటర్లు, అందున ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లను ఆకట్టుకునేందుకు విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు విపరీతమే కాదు, విపరీత ధోరణిగా కూడా కనిపిస్తాయి మనకి. ఎందుకంటే దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం తెలంగాణలో చంద్రబాబు నాయుడు వదిలేసిపోయిన తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకోవాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మూడు ప్రాంతాలు, ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ, ఈ మూడు ప్రాంతాల్లో తెలంగాణ, అందున తెలంగాణలోని వెనుకబడిన తరగతులు ఎన్టీ రామారావు వెంట బలంగా నడిచినాయి. ఎన్టీ రామారావు కూడా తెలంగాణలో అప్పటిదాకా లేని విధంగా వెనుకబడిన తరగతుల వాళ్ళని చాలామంది నాయకత్వంలోకి తీసుకొచ్చినాడు. ఇవాళ తెలుగుదేశం నుంచి తమ రాజకీయ యాత్ర ప్రారంభించి ఇతర పార్టీల్లో కూడా పోయిన అనేక మంది వెనుకబడిన తరగతుల నాయకులు ఎన్టీ రామారావు గారి కారణంగా రాజకీయాల్లో రాణించిన వాళ్ళు. అట్లా ఆ తర్వాత కాలంలో ఇతర రెండు ప్రాంతాల కంటే కూడా బలమైన కాడర్ తెలంగాణలో ఏర్పడింది తెలుగుదేశంకి. దీన్ని అంతటినీ మట్టిలో కలిపేసి చంద్రబాబు నాయుడు ఒక పిచ్చి పని చేసి తెలంగాణ నుంచి వెళ్ళిపోయినాడు రెండు వేల పద్నాలుగు తర్వాత. పోతూ పోతూ ఆ పార్టీని నిర్వీర్యం చేసినాడు. ఎంత నిర్వీర్యం అయిపోయిందంటే తర్వాత ఎంత ప్రయత్నం చేసినా కూడా పార్టీని నిలబెట్టే పరిస్థితి లేదు. ఇవాళ బంజారాహిల్స్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఒకటి కనిపిస్తుంది తెలుగుదేశం పార్టీ బోర్డు, కానీ తెలుగుదేశం పార్టీ అనేది తెలంగాణ లేకుండా పోయింది. అట్లాంటి తెలుగుదేశం పార్టీ, నిర్వీర్యం అయిపోయిన తెలుగుదేశం పార్టీ ఇద్దరు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రాజీనామా చేసి అధికార పక్షంలో చేరినారు. ఎలగందుల రమణబోయి అధికార పక్షంలో చేరినాడు. ఆ తర్వాత జ్ఞానేశ్వర్ ముదిరాజు నియమిస్తే ఆయన కూడా వెళ్ళిపోయి అధికార పక్షంలో చేరినాడు. అది ఇవాళ తెలంగాణలో తెలుగుదేశం పరిస్థితి. రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఏదో చేయాలని ప్రయత్నం చేసి కాంగ్రెస్ను కౌగిలించుకుంటే కాంగ్రెస్ కూడా మునిగింది తెలంగాణలో చంద్రబాబు కారణంగా. అట్లాంటి తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు భారత రాష్ట్ర సమితి కాంగ్రెస్ నాయకులు ఇవాళ ఖమ్మంలో క్యూ లైన్లు కట్టిపోతున్నారు. మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తెలంగాణ మంత్రి, కాంగ్రెస్ నాయకుడు ప్రస్తుతం, ఆయన తన వియంపుడు రామసాయం రఘురామారెడ్డిని అభ్యర్థి రఘురామ్ రఘురామరెడ్డిని తీసుకొని తెలుగుదేశం పార్టీకి వెళ్ళినారు, ఆఫీస్కి వెళ్ళినారు. తెలుగుదేశం వారి సహకారాన్ని, సహాయాన్ని కోరినారు ఆ ఎన్నికల్లో. తెలంగాణ అంతటా ఉట్టిపోయిన తెలుగుదేశం పార్టీ సహాయం ఖమ్మంలో కోరితే ఏమిటి అని ఎవరైనా అనుకోవచ్చు. అక్కడ ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన స్థిరపడ్డ వచ్చి స్థిరపడ్డ వాళ్ళు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు తెలుగుదేశంతో ఉంటారనే ఒక ఆలోచన కారణంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రఘురామరెడ్డి వెళ్ళడం జరిగింది. ఆ మర్నాడు నామా నాగేశ్వరరావు వెళ్ళినారు. ఆయన భారత రాష్ట్ర సమితి అభ్యర్థి, ప్రస్తుత లోక్సభ అభ్య లోక్సభ సభ్యుడు. ఆయన వెళ్ళి ఆయన కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహానికి పూలదండేసి తెలుగుదేశం మద్దతు కోరినారు ఎన్నికల్లో తను గెలవడానికి. ఇదొక చిత్రమైన పరిస్థితి. తెలంగాణ అంతటా ఖాళీ అయిపోయిన పార్టీ మద్దతు కోసం ఖమ్మంలో రెండు ప్రధాన పార్టీలు తెలుగుదేశం పార్టీ ఆది కార్యాలయం ముందట చేతులు జోడించి నిలబడ్డారు. ఇది పరిస్థితి. Thank you.